Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నార్మల్గా నేను సండే సండేస్ కుకింగ్ వీడియోస్ కానీ లేదంటే నేను ఎక్కడికన్నా వెళ్ళింటే అక్కడ ఏం చేశాను ఏంటి అనే వీడియోస్ వ్లాగ్స్ పెడుతున్నాను కదా. బట్ ఫర్ ఏ చేంజ్ ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే, వీడియోలో చిన్న కూతురు ఇంట్లో ఎలా పనిచేస్తుంది, ఏమేం పనులు చేస్తుంది, చిన్న కూతురు వర్సెస్ పెద్ద కూతురు ఏ విధంగా ఉంటుంది, చిన్న కూతుర్ని పెద్ద కూతురుతో ఎలా కంపేర్ చేస్తూ ఉంటారు, అదేవిధంగా చిన్న కూతురు రౌడీ విధ రౌడీ వేషాలు ఏ విధంగా ఉంటాయి, అవన్నీ చిన్న చిన్న క్లిప్స్ చేసి నేను లాంగ్ వీడియోగా తీశాను. ఆ వీడియోనే అనమాట ఈరోజు ఈ మన కంటెంటు. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మరి వెంటనే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలోకి వెళ్దామా? పెద్ద కూతురు వర్సెస్ చిన్న కూతురు కంపారిజన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చిన్న కూతురు ఏం మమ్మీ అక్కకు పని చెప్పవు అని అడిగారనుకో, అయిపోయింది, ఇంకా కంపారిజన్ స్టార్ట్ అవుతుంది. అక్క టెన్త్ క్లాస్లో ఫైవ్ ఫార్టీ తెచ్చుకుంది, మరి నువ్వెన్ని తెచ్చుకున్నావు? అక్క ట్వంటీ త్రీ ఏజ్లో గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంది, మరి ఇప్పుడు నీకు ఎంత ఏజ్? అక్క ట్వంటీ ఫోర్ ఇయర్స్లో మ్యారేజ్ చేసుకుంది, ఇప్పుడు నీకు ట్వంటీ ఫోరేగా, ఏమంటావు? ఒకవేళ ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్తాను మమ్మీ అని అడిగాను అనుకో, నీ ముందర ఇద్దరు పిల్లలు పెరిగినారు, ఇంతవరకు ఒక్కసారి కూడా ఒక్క చోటుకి కూడా ఇట్లా పోతాం మమ్మీ అని అడిగినోళ్ళు కాదు, నువ్వు ఉన్నావు అక్కడి పోతా ఇక్కడ పోతా అక్కడి పోతా అని అడుగుతూనే ఉంటావు అని అంటారు. మీ ఇంట్లో కూడా ఇదే విధంగా కంపేర్ చేస్తూ ఉంటారా? కంపేర్ చేస్తే కమెంట్ చేయండి. నేను మా ఇంట్లో చిన్న కూతుర్ని. నేను ఒక్క రెండు రోజులు ఇంట్లో లేకపోతే మా ఇంట్లో మా పేరెంట్స్కి బోర్ కొట్టేస్తుంది. అక్కలకు పెట్టినంత ప్రెషర్ మాకు పెట్టరు చదువు విషయంలో. చిన్న కూతురు ఉంటేనే ఆ ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది చిన్న కూతురు లేకపోతే వీళ్ళు ఏమైపోతారో అని. ఎంతైనా మేము ఇంటికి లక్కీ చాన్. మేము ఇంటికి చిన్న కూతుర్లం. మా అక్క డ్రెస్సులన్నీ నా డ్రెస్సులే, కానీ నా డ్రెస్సులు మా అక్క డ్రెస్సులు కావు. ఇంట్లో పెద్ద కూతురు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ చిన్న కూతురు అంటే ఎవ్వరు ఇష్టపడరు. ఎందుకంటే చిన్న కూతుర్లు రౌడీలాగా బిహేవ్ చేస్తారు. అంటే వాళ్ళ మనసులో ఏది ఉన్నా అలా దాపెట్టుకుని అలా మాట్లాడరు అనమాట. ఏదున్నా ముఖం మీదనే మాట్లాడేస్తారు. బయట వాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఏదన్నా అన్నారనుకో పెద్దవాళ్ళు సైలెంట్ అయిపోతారు వెంటనే, కానీ చిన్నవాళ్ళు ప్రశ్నకి సమాధానం చెప్పి మాట్లాడతారు. ఒకవేళ మాకు నచ్చింది ఏదైనా మా అక్కల దగ్గర ఉందనుకో, వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మరీ అది మేము తీసుకుంటాం. మా అక్క గురించి నాకు ఏ టు జెడ్ అన్ని విషయాలు తెలుసు, కానీ నా గురించి వెళ్ళి మా అక్కని అడగండి, ఏమీ చెప్పలేదు. ఎందుకంటే మేము చిన్న కూతుర్లం, ఎవరితో ఏం డిస్కస్ చెయ్యమన్నమాట.
ఇంట్లో చిన్న కూతురు అంటే పని మనిషే. బట్టలు ఉతకాలన్నా, ఉతికిన బట్టల్ని ఆరేయాలన్నా, ఆరిన బట్టల్ని మడత పెట్టాలన్నా చిన్న కూతురే గుర్తుకొస్తుంది. ఇంట్లో బండలు తుడచాలన్నా చిన్న కూతురే గుర్తుకొస్తుంది. పోకులు తోమాలన్నా చిన్న కూతురే గుర్తుకొస్తుంది. షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తేవాలన్నా చిన్న కూతురే గుర్తుకొస్తుంది. ఆ పాల ప్యాకెట్తో టీ చేయాలన్నా చిన్న కూతురే గుర్తుకొస్తుంది. సండే నాన్ వెజ్ తినాలన్నా చిన్న కూతురే గుర్తుకొస్తుంది. ఎందుకంటే చిన్న కూతురే కదా షాప్కి వెళ్ళి చికెన్ తీసుకురావాల్సింది. ఒకవేళ అమ్మలకి డాడీ మీద కోపం వచ్చిందంటే చిన్న కూతురు మీదనే తీస్తారు అది కూడా. ఇంకా చిన్న కూతురుని పని మనిషి అనక ఇంకేమంటారు చెప్పండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారా? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ ఏ కంటెంట్తో నేను వీడియో చేయాలనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. Bye friends.